నిన్న పవన్ కళ్యాణ్ గారు అంతర్జాతీయ కుట్ర అన్నది ఎందుకన్నారంటే, ఒకటి వీక్షకులకు కూడా నేను చెప్తున్నాను ఏంటంటే, మీరు కూడా గూగుల్ ఒకసారి సెర్చ్ చేసుకుని చూడండి నేను చెప్పేది. ఇప్పుడు ఈ యొక్క ఇండైట్మెంట్, ఇందాక నేను చూపించినటువంటి ఈ ఇండైట్మెంట్ పత్రం ఎవరేశారు? ఇది యుఎస్ అటార్నీ అయినటువంటి బ్రెయిన్ పేస్, యుఎస్ అటార్నీ. ఆయన న్యూయార్క్ జిల్లా కోర్టుకి అటార్నీ. ఇప్పుడు ఎలా ఉంటుందంటే అమెరికాలో 94 జిల్లా కోర్టుకి అటార్నీని అపాయింట్ చేసేది ఆ దేశ రాష్ట్రపతి అపాయింట్ చేస్తారు. సెనేటర్ ప్రపోజ్ చేస్తారు, రాష్ట్రపతి అపాయింట్. సెనేటర్ అంటే మన ఎంపీ లాగా అన్నమాట. ఎంపీ ప్రపోజ్ చేస్తాడు, రాష్ట్రపతి అపాయింట్ చేస్తాడు. ఈయన 2020లో అపాయింట్ అయ్యారు. ఓకే, ఈయన ఈ యొక్క అభియోగ పత్రాన్ని చేసి పెట్టింది. ఈయన ఎవరు? ఈయన భార్య ఎవరు? జాక్లిన్ జోన్స్ పేస్ అండి. జాక్లిన్ జోన్స్ పేస్ ఈవిడ ఒక మానవ హక్కు సంఘం ఈక్వల్ జస్టిస్ ఇనిషియేటివ్ అన్న మానవ హక్కు సంఘంలో డైరెక్టర్ ఆవిడ. గూగుల్లో కొడితే మీకు వచ్చేస్తే చూడండి. ఈ యొక్క ఈక్వల్ జస్టిస్ ఇనిషియేటివ్ అనే సంస్థ స్థాపకుడును ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఎవరు? బ్రయాన్ స్టిఫెన్సన్. బ్రయాన్ స్టిఫెన్సన్ స్థాపకుడు. ఈ బ్రయాన్ స్టిఫెన్సన్ ఎవరు? ఓపెన్ సోర్స్ ఫౌండేషన్ యొక్క సభ్యుడు. ఓపెన్ సోర్స్ ఫౌండేషన్ ఎవరిది? George Soros. George Soros open source foundation యొక్క వ్యవస్థాపకుడు.
ఓ, మళ్ళీ ఇది జార్జ్ సోరోస్ కి లింక్ అయి ఉందా?
ఇది మీకు గూగుల్లో వీక్షకులు కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు, మీరు సెర్చ్ చేయండి. నేను చెప్పింది తప్పు
హిండెన్బర్గ్ కూడా జార్జ్ సోరోస్ ఆర్గనైజేషన్.
They ఆయనదే, George Soros they Hindenburg కూడా.
okay,
జార్జ్ సోరోస్ ఓపెన్ గా చెప్పాడు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నేను ప్రపంచంలో అనేక దేశాల్లో గొడవ సృష్టించి వారి యొక్క ప్రభుత్వాల్ని బంగ్లాదేశ్, శ్రీలంకని పడేసింది కూడా జార్జ్ సోరోసే. ఇతనే చెప్పాడు, నా దగ్గర వేల కోట్లు ఉన్నాయి, నేను అన్ని మోడీ గారిని పడేస్తాను, మోడీ గారిని పడేయాలంటే ఆదాని గారిని పడేయాలి, సో ఆదాని కూడా పడేస్తాను ఓపెన్ గా వీడియో స్టేట్మెంట్ ఇచ్చినటువంటి ఒక 90 ఏళ్లటువంటి ఒక పర్ఫెక్టెడ్ మనిషి.
అవును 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 అవును,
ఇదంతా ఒక ఎకో సిస్టమ్. దీనిలో భాగంగా జరుగుతుందా అన్నది ఒక అనుమానం కూడా, ఎందుకంటే గతంలో కూడా జరిగింది కాబట్టి.
ఖచ్చితంగా ఖచ్చితంగా. అంటే మీరు అన్నట్టు జార్జ్ సోరోస్ ఇన్వాల్వ్మెంట్ దాకా వచ్చింది అంటే వాళ్ళ టార్గెట్ ఒకటే, అమెరికా సంస్థ తప్ప ఏ దేశం కూడా ముందుకు రాకూడదు. వస్తే గిస్తే ఈ 7 కంట్రీస్ లోకి భారత్ రానియకుండా జరిగే ఒక అంటే కుట్ర.
మనం కూడా చెప్పం కాదండి, డొనాల్డ్ ట్రంప్ గారు రానివ్వకూడదు.
కాబట్టి ఆ 7 దేశాలు మాత్రమే ఉండాలి అనే కుట్ర ఉంటుంది భారతదేశంలో.
అవును.
అయితే దట్టు మరి భారతదేశంలో వ్యాపార సంస్థలను కూడా ముందుకు రానియకూడదు. ఇంకా చెప్పాలంటే ఇక్కడున్న కొన్ని రాజకీయ పార్టీల సపోర్ట్ కూడా వాళ్ళకి ఉండగలగడం అనేది ఇంకొంచెం ఆశ్చర్యం కలిగించే అంశం.